ఎత్తెనుగా.
అది గమనించిన శ్రీ మహావిష్ణువు ఆవుకు అడ్డుగా తానిలిచే.
గొడ్డలి వేటుకు తలపై పడగా నెత్తుటి దారలు తడిచెనుగా.
అది చూచిన గోమాధవుడు చోళరాజువు గడకే తెంచి.
కన్నుల వెంట నీరు కారగా దీనవదనముతో నిలుచుండే.
ఎన్నడు చూడని వింతను చూసి ఆశ్చర్యమునే పొందెనుగా.
గోమాతనుకే రాజు వెడలి చెట్ట చింతకే చేరెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
రాజును చూసిన శ్రీ మహావిష్ణువు అతి కోపముతో బుసకొడుతూ
ఘోరమైన శాపమునొసగి పిశాచిగానే మార్చెనుగా.
పవిత్రమూర్తి పతిత పావన ఏ పాపమునే నెరుగనుగా.
శాపము బాపి క్షమించమంటూ స్వామి పదములే పట్టెనుగా.
కరుణామయుడు నారాయణుడు చోళరాజుని క్షమించి.
శాపము బాప మదిలించి మార్గము తానే తెలిపెనుగా.
ఈ శరీరము వదిలిన పిదప చోళ వంశమున జన్మించి.
ఆకాశరాజు నామము దాచి రాజ్యపాలనే చేసెదవు.
పద్మావతిని బిడ్డగా పొంది కన్యాదానము నాకే చేసి.
వజ్ర కిరీటము శిరసున దాచక శాపము తొలగును తక్షణమే.
అంధుడు అయిన గోపబాలుడు స్వామి పదముల చెంతకు చేరా.
శిలారూపమై వెలిసిన వెంటనే నీ కను చూపు వచ్చెనులే.
శ్రీ మహావిష్ణువు అచట నుండి బయలుదేరి వెళ్ళనుగా.
వరాహస్వామి పర్ణశాలకే శ్రీహరి తానే చేరెనుగా.